IPL 2025 final match Ahmedabad Narendra Modi స్టేడియంలో ఇవాళ జరగనుంది. రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు, పంజాబ్ కింగ్స్ జట్లు టైటిల్ కోసం తలపడనున్నాయి. ఈ రెండు తొలి కప్పు కోసం 18 ఏళ్లుగా ఎదురు చూస్తుండటంతో అంతిమ సమరంపై క్రికెట్ ఫ్యాన్స్ లో అమితాశక్తి నెలకొంది. ఫైనల్ మ్యాచ్ సందర్భంగా ఆర్సీబీ కెప్టెన్ రజత్ పాటిదార్ కీలక కామెంట్స్ చేశాడు. ఆర్సీబీ జట్టు తాను విరాట్ కోహ్లీ కోసం ట్రోఫీని గెలుచుకోవాలని కోరుకుంటున్నట్లు రజత్ పాటిదార్ చెప్పాడు. గత కొన్ని సంవత్సరాలుగా విరాట్ కోహ్లీ టీమిండియా, ఆర్సీబీ తరపున అద్భుతంగా రాణించాడని గుర్తు చేశాడు. ఇప్పటి వరకు ఐపీఎల్లో ఒకే ఒక ఫ్రాంచైజ్ కి ఆడుతున్న అతి కొద్ది మంది ఆటగాళ్లలో విరాట్ కోహ్లీ ఒకడు. 2008లో విరాట్ కోహ్లీ తన ఐపీఎల్ అరంగేట్రం చేశాడు. కోహ్లీ తన కెప్టెన్సీలో 2016లో ఆర్సీబీని ఫైనల్ కు కూడా నడిపించాడు. అయితే టైటిల్ పోరులో ఆర్సీబీ సన్ రైజర్స్ హైదరాబాద్ చేతిలో ఓటమిని చవిచూడడంతో రన్నరప్ తో సరిపెట్టుకోవాల్సి వచ్చింది. దీంతో 9 ఏళ్ల తర్వాత దక్కిన టైటిల్ గెలిచే అవకాశాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ చేజార్చుకోకూడదని కోహ్లీ మాత్రమే కాదు, ఆర్సీబీ ప్రతి ప్లేయర్ భావిస్తున్నాడు. ఇదిలా ఉంటే ఫైనల్ మ్యాచ్ కు ముందు టిమ్ డేవిడ్ ఫిట్నెస్ గురించి రజత్ పాటిదార్ అప్డేట్ ఇచ్చాడు. టిమ్ డేవిడ్ ఫైనల్ మ్యాచ్ లో ప్లేయింగ్ 11 లో ఉంటాడా లేదా అనే దానిపై చివరి క్షణంలో మెడికల్ టీం నిర్ణయం తీసుకుంటుందని చెప్పాడు. డేవిడ్ సకాలంలో కోలుకుంటాడని ఆశాభావం వ్యక్తం చేశాడు. సన్ రైజర్స్ హైదరాబాద్ తో జరిగిన మ్యాచ్ లో ఫీల్డింగ్ చేస్తున్నప్పుడు టిమ్ డేవిడ్ గాయపడ్డాడు. దీని తర్వాత టిమ్ డేవిడ్ లక్నోలో తర్వాత మొదటి క్వాలిఫైయర్ మ్యాచ్ లో ఆడలేకపోయాడు.